ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒకటే నమ్ముతాను, ఏ రోజున కూడా నా జీవితాశయం ఒకటే, విపరీతమైన పేదరికం ఉంది, దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాడిని, కష్టాలు తెలిసిన వాడిని. ఈ రోజుకి మా పెదనాన్నగారి పిల్లలు ఒక చిన్నపాటి కూరగాయలు కొట్టు నడుపుకునే కుటుంబం మాది. ఒక నెల్లూరులో చిన్నపాటి టిఫిన్ సెంటర్ నడుపుకునే కుటుంబాలు మావి, చిన్న కూల్ డ్రింక్ షాప్ నడుపుకునే కుటుంబాలు మావి, చిన్నపాటి ఉద్యోగాలు చేసే కుటుంబాలు మావి. ఏదో మేమే తగ్గలేం కానీ మా బంధువులందరూ కానీ మా స్నేహితులందరూ కానీ చాలా చిన్న దిగువ మధ్య తరగతి వ్యక్తులు. అందుకే నేను అంత బాధను అర్థం చేసుకోగలను. మీ కష్టాలు ఎందుకు అర్థం చేసుకోగలనంటే దిగువ మధ్య తరగతి నుంచి వచ్చిన వాడిని. ఎప్పుడు సుఖాలు వచ్చినా, డబ్బు వచ్చినా, పేరు వచ్చినా ఏ రోజు వాటిని తలకెక్కించుకోలేదు, సన్మానాలు జరుపుకోలేదు, ఫంక్షన్స్ చేసుకోలేదు. ఎప్పుడు కూడా నా సినిమాల్లో శతదినోత్సవాలు జరుపుకున్నా కానీ నేను ఎప్పుడు ఫంక్షన్లు పెట్టలేదు. చాలా తక్కువ సార్లు కాదనుకుంటే తప్ప పెట్టాను. కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెట్టే పనులు ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే సినిమా అనేది వినోదం, కానీ రాజకీయం అనేది ఎందుకు మిమ్మల్ని రమ్మని చెప్తున్నానంటే ఇది మన బాధ్యత. నేను మీకు పాతిక సంవత్సరాల పాతిక కేజీలు బియ్యం ఇవ్వడానికి నేను janasena party పెట్టలేదు. మీకు పాతిక సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి janasena party పెట్టాను. అలాగే ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి మనకి? ఎక్కడ ఉపాధి అవకాశాలు ఉన్నాయి? జాగ్రత్త జాగ్రత్త. ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి మనకి? చదువులు, సరైన చదువులు ఉన్నాయి ఎక్కడున్నాయి? మన చదివే చదువుకి సరైన ఉపాధి అవకాశాలు కలిగే పరిస్థితులు ఎక్కడున్నాయి? స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ? నైపుణ్యత ఎక్కడుంది మన చదువుల్లో? ఈ రోజుకి నాకు బాధ కలిగించేది, మన వైజాగ్లో వెళ్తా ఉంటే పోయిన సమ్మర్లో తల్లిదండ్రులు విద్యార్థుల కోసం క్యూలో ఉంచున్నారు స్కూల్ అడ్మిషన్ల కోసం. తల్లిదండ్రులకి టెస్టులు ఏంటి? తల్లిదండ్రులకి ప్రవేశ పరీక్షలు ఏంటి? అరే నాకు చదువు రాదు, నా బిడ్డలు బాగుండాలి, ఇంగ్లీష్ మీడియం స్కూల్కి దేనికి పంపిస్తే నాకు పరీక్ష పెడితే నిజంగా విసుగొచ్చింది. మొన్న నా నా కూతురు కూడా మీరు స్కూల్కి రావాలంటే నా కూతురు చదవకపోయినా పర్లేదు కానీ నేను పంపించింది నా స్కూల్ చదువు, నా నా బిడ్డలకి చదువు చెప్పుకునే పరిస్థితులు ఉంటే నేను చెప్పుకుంటాను, స్కూల్కి ఎందుకు పంపిస్తాను, మీ చదువులు చెప్పండి అని కోరుకుంటున్నాను. మన విద్యా వ్యవస్థ ప్రభుత్వం చేతిలో ఉండాలి, వైద్య వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి, విద్యా వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి. కానీ ప్రభుత్వాలు ఇవన్నీ నడిపించవు. అవన్నీ నారాయణ గారికి ఇచ్చేయండి, కార్పొరేట్స్కి ఇచ్చేయండి చదువు, హాస్పిటల్స్ కార్పొరేట్కి ఇచ్చేయండి. కానీ మందు మటుకు సారా షాపులు, లిక్కర్ షాపులు, ఇది మటుకు చంద్రబాబు గారు నడుపుతారు, ఇది మటుకు లోకేష్ గారు నడుపుతారు.
అంటే మీకు విజ్ఞానం ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లోకేష్ గారు నడపరు. మనం చచ్చిపోవాలి, మన లివర్లు దొబ్బేయాలి, మన ఆరోగ్యాలు పోవాలి, ఊపిరితిత్తులు చచ్చిపోవాలి. అవి మటుకు లిక్కర్ షాపులు, బ్రాందీ షాపులు, సారా షాపులు మటుకు వీళ్ళు ప్రభుత్వాలకి నడిపిస్తారు. ఎందుకంటే